వచ్చే నెల పన్నెండవ తారీఖున వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ మండలం సిద్ధవట్టం రూట్ నందు వినాయక చవితి శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ సీనియర్స్ విభాగానికి ఆ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఆవేళ నిర్వహించే సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయలు, రెండో బహుమతి యాభై వేల రూపాయలు, మూడో బహుమతి నలభై వేల రూపాయలు, నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు, ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలు తెలియజేయడం జరిగింది.
పట్టుకోవాలి అయిపోయింది. నాలుగు నిమిషాలు టైం, మూడు నిమిషాలు పైన టైం అంటే అయిపోయింది.
అలాగే బహుమతులు రాని జతలకు కూడా కన్సోలేషన్ బహుమతి కింద జత జతకు ఐదు వేల రూపాయలు కన్సోలేషన్ తెలియజేయడం జరిగిందండి. వచ్చే నెల పన్నెండవ తారీఖున కడప జిల్లా బద్వేల్ మండలం సిద్ధవట్టం రూట్ నందు వినాయక చవితి సందర్భంగా నిర్వహించే సీనియర్స్ విభాగంలో రైతు సోదరులు, సీనియర్స్ ఎడ్ల జత యజమానులందరూ కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.